డిసెంబర్ నెలలో మిధున రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు, దాంతోపాటు గ్రహ సంచారం ఎలా ఉంటుంది డిసెంబర్ నెలలో అని వీడియో కంప్లీట్గా చూడండి, చివరి దాకా చూడండి. నచ్చితే మాకు లైక్ చేసి కామెంట్ చేయండి. మిధున రాశి వచ్చి రాశి చక్రంలో మూడవ రాశి. ఇది రాశి చక్రం యొక్క 60 నుండి 90 డిగ్రీల మధ్య కలిగి ఉంటుంది. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4వ పాదము, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారందరూ కూడా మిథున రాశిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి బుధుడు అండి. వీళ్ళకి గ్రహ సంచారం ఎలా ఉంటుంది అంటే, బుధుడు మీ రాశి నుండి 1వ లగ్నం మరియు 4వ ఇల్లు అధిపతి అయిన బుధుడు వక్రగతుడే వృశ్చిక రాశి 6వ ఇంట్లో ఈ నెల మొత్తం సంచరిస్తాడు. శుక్రుడు వచ్చి మీ రాశి నుండి 5వ మరియు 12వ ఇల్లు అధిపతి అయిన శుక్రుడు డిసెంబర్ 2వ తారీఖు సోమవారం నాడు ధనుర్రాశి 7వ ఇల్లు నుండి మకర రాశి 8వ ఇల్లుకి మారతాడు. ఆ తర్వాత 28 డిసెంబర్న శనివారం నాడు కుంభరాశి 9వ ఇల్లుకి మారతాడు. కుజుడు వచ్చి మీ రాశి నుంచి 6వ మరియు 11వ ఇల్లు అధిపతి అయిన కుజుడు తన నీచ రాశి అయిన కర్కాటక రాశి 2వ ఇల్లులో ఈ నెల మొత్తం సంచరిస్తాడు. గురు వచ్చి ఈ రాశి నుండి 7వ మరియు 10వ ఇల్లు అధిపతి అయిన గురువు వృషభ రాశి 12వ ఇంట్లో ఈ నెల మొత్తం కూడా సంచరిస్తాడు. దీనివల్ల ఇది ధార్మికత, విదేశీ ప్రయాణాలు మరియు ఖర్చులపై దృష్టి పెట్టడానికి సూచిస్తుంది అనమాట. శని వచ్చి ఈ నెల అంటే మీ రాశి నుండి 8వ మరియు 9వ ఇల్లు అధిపతి అయిన శని కుంభరాశి 9వ ఇంట్లో ఈ నెల మొత్తం కూడా సంచరిస్తాడు. ఇది వచ్చి మనకి విద్య, ధార్మికత మరియు విదేశీ ప్రయత్నాలకు మద్దతు అయితే ఇస్తుందన్నమాట. ఇంకా రాహు వచ్చి మీ రాశి నుండి 10వ ఇల్లు అయిన మీనరాశిలో కొనసాగుతాడు. కేతు వచ్చి మీ రాశి నుండి 4వ ఇల్లు అయిన కన్యా రాశిలో కొనసాగుతాడండి. సూర్యుడు వచ్చి మీ రాశి నుంచి 3వ ఇంటి అధిపతి అయిన సూర్యుడు డిసెంబర్ 15 ఆదివారం నాడు వృశ్చిక రాశి 6వ ఇల్లు నుండి ధనుస్సు రాశి 7వ ఇంట్లో ప్రవేశిస్తాడనమాట. ఇక గోచార ఫలితాలకు వస్తే ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలండి. మొదటి 15 రోజులు మీకు బాగుంటుంది, కానీ తర్వాత 15 రోజులు చాలా ఒత్తిడితో కూడుకొని ఉంటారు మీరు. ఇక ఉద్యోగాన్ని విషయానికి వస్తే ఉద్యోగపరంగా ఈ నెల మీకు ఎక్కువ సవాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మీ పని విషయంలో ఎవరు మిమ్మల్ని సపోర్ట్ చేయరు. స్థానచలనం లేదా పదవి మారే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా ప్రయాణాలు కూడా చేయాల్సి రావచ్చుంది. ఈ నెలలో కష్టపడి పనిచేయడం మరియు ఎవరి మీద ఆధారపడకుండా ఉండటం వలన మీకు చాలా సమస్యలు తగ్గుతాయి. మీరు ఇతరులు నమ్మటం వలన మీ కింద పనిచేసేవారు మిమ్మల్ని మోసం చేసి మీ పై అధికారులకు మీ గురించి తప్పుడుగా చెప్పే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఉద్యోగ విషయంలో పనిచేసే వాళ్ళ దగ్గర ఎవరితోనూ ఎలాంటి విషయాలు మాట్లాడకండి. వాళ్ళతో ఎంత తక్కువగా ఉంటే అంత మంచిదనమాట. కాబట్టి ఎవరిని గుడ్డిగా అయితే నమ్మకండి. ఈ నెలలో మీ బాస్తో గొడవలు పడే అవకాశం ఉంది. దాని కారణంగా అనవసరపు సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా చేపట్టిన పనులు అవ్వకపోవటం వల్లే నిరాశ వల్ల మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంది. కోపంతో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. అలా చేయడం వల్ల కూడా మీకు చాలా బెనిఫిట్ అయితే అస్సలు ఉండదండి. అందుకని చెప్పి ఉద్యోగం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. అయితే గ్యాస్ట్రిక్ సమస్యలు, రక్తానికి సంబంధించిన సమస్యలు అంటే బీపీ లాంటివి వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండటానికైతే మీరు మీ ఆహారపు అలవాట్లలో జాగ్రత్త ఉండండి, మార్పు చేసుకోండి. మీ ఆహారం పట్ల శ్రద్ధ వహించండి. రెండో ఇంటిలో నీచ కుజుని గోచారం కారణంగా రక్తపోటు లాంటివి, రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ నెల బాగుంటుంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తే మొదటి 2 వారాల్లో ఆ ప్రక్రియను ప్రారంభించడం చాలా మంచిది. ద్వితీయార్థంలో ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు తీర్చాల్సిన అప్పులు కానీ లేదా లోన్లు కానీ అనుకోకుండా తీర్చాల్సి రావటం, లేదా ఎక్కువ మొత్తం వడ్డీ కానీ అపరాధ రుసుము కానీ కట్టాల్సి రావటం జరుగుతుందన్నమాట. ఇక కుటుంబ విషయానికి వస్తే కుటుంబ జీవితం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి మంచి ఆదాయం లేదా కొన్ని ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ నెలలో మీ కుటుంబంలో శుభకార్యం జరిగే అవకాశం ఉంది. ఈ నెల మధ్యలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంది. ద్వితీయార్థంలో మీరు మీ కుటుంబ సభ్యుల విషయంలో ఆవేశానికి లోనవుతారు. మాట జారకుండా జాగ్రత్తగా మాట్లాడండి. దాని కారణంగా ఇతరులతో విభేదాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలండి. మీ వ్యాపారంలో కొన్ని ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి. మొదటి 2 వారాల్లో మీకు మంచి అవకాశం ఉంటుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు ఈ నెలలో ఆ ప్రయత్నాన్ని అయితే వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఈ నెలంతా కుజుని గోచారం, ద్వితీయార్థంలో సూర్యుని గోచరం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ నెలలో వ్యాపార పరంగా పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదు. ఇంకా విద్యార్థులకు వస్తే మిశ్రమ ఫలితాలన్నీ విద్యార్థులు కూడా ఈ నెల మొదటి భాగం మీకు బాగుంటుంది. కానీ రెండవ భాగం మీరు బద్ధకంగా మారిపోతారు. చదువుపై ఏకాగ్రత ఉండదు. చదువును చదవాలని వాయిదా వేస్తూ ఉంటారు. ఎందుకంటే పరీక్షలు తక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది దీనివల్ల. అంతేకాకుండా మీ ఆవేశం కారణంగా కూడా వచ్చిన అవకాశాలు కోల్పోయే అవకాశం కూడా ఉంది. అందుకని విద్యార్థులు కూడా కొంచెం శ్రద్ధ పెట్టి చదువుకోండి. నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేసేయండి.